సంక్రాంతికి కొత్త రేషన్ కార్డులు ఇస్తామన్న ప్రభుత్వ హామీకి అనుగుణంగా అధికారులు కసరత్తు చేస్తున్నారు. గతంలో ఉన్న మార్గదర్శకాల్లో మార్పులు చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. ఆదాయ పరిమితిపై మార్పులు చేయనున్నట్లు తెలుస్తోంది. పౌర సరఫరాల శాఖ ప్రతిపాదనలపై మంత్రివర్గంలో చర్చించి ఆమోదం తెలపనున్నారు. అర్హులైన పేదలకు కొత్తగా రేషన్ కార్డులు అందించేందుకు సంక్రాంతి నుంచి దరఖాస్తుల స్వీకరణకు పౌర సరఫరాల శాఖ సిద్ధమవుతోంది. ఇందుకోసం ఆదాయ పరిమితి, ఇతర అర్హతలపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇతర రాష్ట్రాల్లో ఆదాయ పరిమితి పరిశీలించారు. గతంలో ఉన్న మార్గదర్శకాల్లో మార్పులు చేర్పులు చేయనున్నట్లు సమాచారం. ఆదాయ పరిమితి కొంత పెంచాలని అధికారులు ప్రతిపాదించనున్నట్లు తెలిసింది. వారంలోపే రాష్ట్ర మంత్రివర్గం సమావేశం కానున్నట్లు సమాచారం. ఆలోగా కొత్త మార్గదర్శకాలు ఖరారు చేసి మంత్రివర్గానికి సమర్పించనున్నారు. ఆ ప్రతిపాదనలపై మంత్రిమండలి చర్చించి తుది నిర్ణయం తీసుకోనుంది. పాత మార్గదర్శకాల్లో రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో లక్షా యాభై వేలు, పట్టణాలు నగరాల్లో రెండు లక్షలుగా ఆదాయ పరిమితి ఉంది. ఆ మొత్తాన్ని కొంత పెంచాలని భావిస్తున్నట్లు తెలిసిందే. ప్రస్తుతం ఉన్న వార్షిక ఆదాయ పరిమితిని పది నుంచి ఇరవై వేల వరకు పెంచే ప్రతిపాదన ఉన్నట్లు తెలిసింది. మూడు పాయింట్ ఐదు ఎకరాల్లో పొలం, ఏడు పాయింట్ ఐదు ఎకరాల్లోపు మెట్ట భూమి గతంలో అర్హతలుగా ఉంది. ఆ మార్గదర్శకాల్లో ఏమైనా మార్పులు చేస్తారో వేచి చూడాలి. ఇప్పటికే రాష్ట్రంలో ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల రేషన్ కార్డులు ఉంటే రెండు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారు. ఇప్పటికే ఉన్న కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లు చేర్చేందుకు వచ్చిన దరఖాస్తుల్లో ప్రతిపాదిత లబ్ధిదారుల సంఖ్య ఇరవై ఆరు లక్షలుగా ఉంది. జనవరిలో నిర్వహించిన ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డుల డిమాండ్పై అంచనా వేశారు. దాదాపు పది లక్షల పైచిలుకు దరఖాస్తుల్లో ప్రతిపాదిత లబ్ధిదారుల సంఖ్య ముప్పై రెండు లక్షలుగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. వారికి ఇస్తే రాష్ట్రంలో రేషన్ లబ్ధిదారుల సంఖ్య మూడు పాయింట్ నాలుగు కోట్లు అవుతుంది. రాష్ట్ర జనాభా మూడు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు అవుతుందని అధికారులు తెలిపారు. కేబినెట్ సమావేశం తర్వాత కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల స్వీకరణకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వనుంది. సంక్రాంతి పండక్కి అటూ ఇటుగా ఆ ప్రక్రియ ప్రారంభమయ్యే అవకాశం ఉందని పౌర సరఫరాల శాఖ వర్గాలు తెలిపాయి.